Koo Koo T V.
చాలా దూరం కొండలు, నది పక్కన ఒక అందమైన గ్రామం ఉండేది. అక్కడ ఆకాశం ఎప్పుడూ స్పష్టంగా ఉంటుంది. చెట్లు మొక్కలు సంతోషంగా ఉంటాయి. పిల్లలు కిలకిలా నవ్వుతుంటారు. కాని వీటన్నిటినీ మించి ఈ ఊర్లో వేడి చాలా ఎక్కువ. ఎంతంటే ఇవాల్టి వరకు ఫ్రిడ్జిలో నీళ్లు చల్లబడవు, అలాగే ఐస్ క్రీం కూడా ఎవ్వరూ తినలేరు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఒకటే కోరుకుంటుంటారు.
భగవంతుడా, మా ఊరి వాళ్ళందరూ ఈ బాధను ఇంకెంతకాలం భరించాలి? వేడి వల్ల మా అందరి ప్రాణాలు పోతున్నాయి. అందుకనే నాకు ఒక్క పని చేసి పెట్టండి. ఒకటి, వేడిని పూర్తిగా తొలగించేయండి. లేకపోతే మా ఇంద్రపూర్లో చమత్కారంతోనైనా మంచు ఇంకా ఐస్ క్రీం వర్షాన్ని కురిపించండి. ఏంటి, మంచు ఇంకా ఐస్ క్రీం వర్షమా? ఏదేదో మాట్లాడుతున్నారు బాబాయ్.
మదన్ విచిత్రమైన కోరికను విన్న తర్వాత అయాన్కి నవ్వాగలేదు. కాని తనకి తెలుసు, ఇంద్రపూర్లో వేడి తగ్గదు, అలాగే ఐస్ క్రీం వర్షం కురవదు అని.
మదన్ బాబాయ్ ఉన్నారే, ఏదేదో మాట్లాడుతున్నారు.
ఏమైందయాన్, ఎందుకిలా నవ్వుతున్నావ్?
ఏం లేదమ్మా, నేనేం ఆలోచిస్తున్నానంటే మన ఊర్లో నిజంగానే ఐస్ క్రీం వర్షం కురిస్తే ఎంతో బాగుంటుంది కదా.
ఏంటి, ఐస్ క్రీం వర్షమా?
ఆ, ఎంతో బాగుంటుంది.
హ్మ్, చాలా బావుంటుంది, కానీ వేరే వాళ్లకి, నీక్కాదు. గుర్తుంది కదా డాక్టర్ ఏం చెప్పారో, నీకు ఐస్ క్రీం పడదు.
ఆ తెలుసులే, ఇటువంటి విచిత్రమైన విషయాలు నాకే జరుగుతాయి. నాకే ఎందుకు జరుగుతాయమ్మా? లేదు, నాకు ఒక్కసారైనా ఐస్ క్రీం తినాలనిపిస్తుంది. భగవంతుడా, దయచేసి మా ఊర్లో ఐస్ క్రీం వర్షాన్ని కురిపించు. ఎలాంటి ఐస్ క్రీం అంటే దాన్ని నేను తినగలగాలి.
అలాగే కోరుకుంటూ తను నిద్రపోతాడు. అప్పుడే ఆ రోజు రాత్రి ఊరికి దగ్గర్లో ఉన్న అడవిలో ఒక పెద్ద తారొకటి పడుతుంది. అది ఇంద్రపూం భూమి మీద పడగానే కరిగిపోతుంది. కాని చమత్కారం జరుగుతుంది. ఉదయం ఊరి వాళ్లందరూ చూసేసరికి కరిగిపోయిన తార వల్ల ఆకాశంలో ఒక రంగురంగుల మబ్బు ఏర్పడుతుంది. అది ఊర్లో ఒకచోట తిరుగుతూ ఉంటుంది. అది చూడ్డానికచ్చం ఐస్ క్రీంలాగే ఉంటుంది, నీలి, గులాబీ, అలాగే పసుపు రంగులో.
అరే ఏంటిది? ఇది చాలా విచిత్రంగా ఉందే. నేను నిన్ననే భగవంతుని కోరుకున్నాను, ఇంద్రపూర్లో ఐస్ క్రీం వర్షం కురవాలి అని. ఇవాళ భగవంతుడు దానిని నెరవేర్చాడు. భలే బావుంది. నా నోటిని ఒప్పుకొని తీరాల్సిందే. ఇలా అనగానే అలా జరిగిపోయింది.
మబ్బునలా చూసిన తర్వాత మదన్ తనను తాను మెచ్చుకోవటం మొదలు పెడతాడు. అప్పుడే ఉన్నట్టుండి ఆ మబ్బులో నుంచి చల్లని చాక్లెట్ చుక్కలు పడతాయి.
అరే ఏంటిది? ఇప్పుడు వర్షం కూడా మొదలైంది. పదండి ఊరు వాళ్ళారా, ఇలా నిలబడితే ఎలా? మనమందరం ఈ చల్లని ఐస్ క్రీంని ఎంజాయ్ చేద్దాం.
మదన్ చెప్పగానే ఊరి వాళ్ళందరూ ఆ మబ్బు దగ్గరికి పరిగెడతారు. చాక్లెట్ వర్షంలో తడవటం మొదలు పెడతారు. పిల్లలు గంతులు వేస్తారు. పెద్దవాళ్లు బకెట్లు, గొడుగులు తీసుకుని పరుగులు పెడతారు. అప్పుడే అటువైపు నుంచి ఉన్న అయాన్ అది చూస్తాడు.
అరే, ఈ శబ్దం ఏంటి? అరే, ఏంటిది? ఐస్ క్రీం లాంటి మబ్బు. అందరూ దాని వర్షంలో తడుస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? నేను వెళ్ళి వెంటనే చూడాలి.
ఐస్ క్రీం కోసమని అయాన్ ఆ వర్షం దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు. కాని వాళ్ళ అమ్మ మాటలు తనకి గుర్తొస్తాయి. ఆమె చెప్పిన దాని ప్రకారం అయాన్ ఐస్ క్రీం తినకూడదు.
ఏంటి దయాన్, ఇవన్నీ నీకోసం కాదు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది నీకు.
అయాన్ అక్కడ్నుంచి దిగులుగా వెళ్ళిపోతాడు. కాని ఐస్ క్రీం వర్షం కారణంగా ఊర్లో ఉత్సవం మొదలవుతుంది. ప్రతిరోజు ఇంద్రపూర్లో రంగురంగుల రుచికరమైన వర్షం పడుతుంది. ఒకసారి స్ట్రాబెర్రీ, ఒకసారి పిస్తా, ఒకసారి మ్యాంగో. అందరూ కూడా దానికి మాయా ఐస్ క్రీం మబ్బు అని పేరు పెడతారు. ఇప్పుడు అక్కడ్నుంచి ఎవరూ పారిపోరు. దాని ద్వారా డబ్బులు కూడా సంపాదిస్తారు.
అరే మాయా, విన్నావా? నేను ఈ స్టీల్ బకెట్ని తీసుకుని ఆ మబ్బుల దగ్గరికి వెళుతున్నాను. వచ్చేటప్పుడు బోలెడన్ని ఐస్ క్రీములు తీసుకుని వస్తాను. ఆ తర్వాత మనం దానిని మాయా ఐస్ క్రీం అనే పేరుతో అమ్ముదాం. బోలెడన్ని డబ్బులు సంపాదించవచ్చు.
నెమ్మది నెమ్మదిగా ఊరి వాళ్ళందరూ కూడా మనోజ్ లాగానే ఆలోచిస్తారు. వాళ్లు కూడా బకెట్లు నింపుకొని ఐస్ క్రీం పక్కనే ఉన్న ఊరికి తీసుకువెళ్లి అమ్మి డబ్బు సంపాదిస్తారు. కాని ఊరి వాళ్లల్లో పెరిగే స్వార్థానికి పరిణామం దారుణంగా ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా ఐస్ క్రీం మబ్బులు ఇంకా ఎక్కువైపోతాయి. దానివల్ల ఎక్కువ ఐస్ క్రీం కురవటం మొదలు పెడుతుంది.
భగవంతుడా, అసలు ఏంటిదంతా? నేను నిన్ను కేవలం ఐస్ క్రీం వర్షం అడిగానంతే. ఇప్పుడు ఇదంతా దారుణం జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇప్పుడు ఈ మబ్బు మాయలా కాకుండా శాపంలా మారిపోయింది. లేదు, ఇలా జరగటానికి వీల్లేదు. పొలమంతా ఐస్తో నిండిపోయింది. పశువులు అనారోగ్యం పాలయ్యాయి. పిల్లలకు జలుబు మొదలయ్యింది. భగవంతుడా, ఊరంతా కూడా చల్లదనంతో నిండిపోయింది. ఈ వర్షాన్ని ఇంకా ఆపేయి దేవుడా, ఆపేయి.
ఏదైతే ఇంద్రపూర్లో జరుగుతోందో దానినెవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. ఎవరికీ తెలీదు ఈ ఐస్ క్రీం వర్షం ఉన్నట్టుండి ఇంత భయంకరంగా ఎందుకు మారింది అని.
అసలు ఏం జరుగుతుంది? ఈ వర్షం అసలు తగ్గుముఖమే పట్టడం లేదు.
వర్షాన్ని అలా చూసి అయాన్ కూడా చాలా కంగారు పడతాడు. నెమ్మది నెమ్మదిగా ఊరంతా పూర్తిగా ఐస్ క్రీం వర్షంతో నిండిపోతూ ఉంటుంది. దానివల్ల అందరి ప్రాణాలు ప్రమాదంలో పడతాయి. అయాన్ అదంతా చూడలేకపోతాడు.
లేదు, నేను ఇలాగే సైలెంట్గా కూర్చొని ఇదంతా చూడలేను. నేనేదొకటి చేసి తీరాల్సిందే. అవును, నేనేదొకటి చేసి తీరాల్సిందే.
అయాన్ ఇంట్లోంచి ఒక బకెట్ తీసుకుని గొడుగు పట్టుకుని బయటికి బయలుదేరతాడు. తనని చూసి అయాన్ వాళ్లమ్మ కంగారు పడుతుంది. అయాన్, బాబు అయాన్, ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఈ ఐస్ క్రీం వర్షాన్ని బకెట్లో సేకరిస్తున్నానమ్మా.
కాని నీకివన్నీ చెయ్యాల్సిన అవసరం లేదు బాబూ. దానివల్ల నీకిబ్బంది కలుగుతుంది, గుర్తుంది కదా?
అవునమ్మా, కానీ నేను ఈ ఊరిని ఇలా మునిగిపోవటం చూస్తూ ఉండలేనమ్మా. నువ్వు నా గురించి కంగారేం పడకు. చూడు, నాకేం కాలేదు, బావుంది.
అయాన్ ధైర్యాన్ని మెచ్చుకుని తీరాల్సిందే. తన ఊరంతటినీ కంగారు పడటం చూసి తన సమస్య గురించి పక్కన పెడతాడు. తను నెమ్మదిగా ఐస్ క్రీంని సేకరిస్తాడు. ఆ తర్వాత వాటిని పక్క ఊర్లో ఉన్న పేద పిల్లలకు పంచిపెడతాడు. అప్పుడే చమత్కారం జరుగుతుంది.
అరే, ఏంటిది? వర్షం తగ్గిపోయింది. అదెలా సాధ్యమవుతుంది?
అయాన్కసలేమీ అర్థం కాలేదు. కాని అయినా తను తన పనిని ఆపలేదు. ఇప్పుడు తను ప్రతిరోజూ ఐస్ క్రీంని సేకరించి పక్క ఊర్లో ఉన్న పేద పిల్లలందరికీ కూడా పంచుతాడు. వర్షం తగ్గుముఖం పడుతుంది. ఇప్పుడు తనకర్థమయ్యింది అసలు సమస్య ఏంటి అని.
అరే, ఏంటిది? ఈ వర్షం నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతూ వస్తుంది. బహుశా నా మాయానోరు మళ్ళీ అద్భుతాన్ని చేసినట్లుంది.
నీ నోరు కాదు, ఈ పని నా కొడుకు చేశాడు.
అంటే?
అంటే మీరందరూ స్వార్థపరులు. మీరందరూ వేడి వల్ల విసిగిపోయినప్పుడు భగవంతుణ్ణి నువ్వు ఏం కోరుకున్నావో తెలీదు. నీ కోరిక నెరవేరిన తర్వాత మీరందరూ ఏం చేశారు? బకెట్లతో నింపుకొని ఐస్ క్రీం అమ్మటం మొదలుపెట్టారు. దాంతో డబ్బు సంపాదించారు. కాని మీరందరూ మర్చిపోయారు, ఈ చమత్కారం మీ మంచి కోసం, డబ్బు సంపాదించడానికి కాదు. మీరు దాన్ని పంచిపెట్టడానికి బదులు మీ స్వార్థం కోసం ఉపయోగించారు. కాని నా కొడుకు అయాన్ తను తన కష్టాలను పట్టించుకోకుండా ఈ చమత్కారాన్ని అవసరం ఉన్న వాళ్లకి పంచిపెట్టాడు. అప్పుడే ఈ వర్షం ఆగింది. అయాన్ వాళ్ళమ్మ మాటలు విని ఊరందరూ కూడా సిగ్గుపడతారు. వాళ్ళు పశ్చాత్తాపపడతారు, వాళ్ళు నిజంగానే ప్రకృతిని అవమానించారని. ఏదైతే జరిగిందో దాని తరువాత అందరూ తమ తప్పుల్ని తెలుసుకుంటారు. ఇక అందరూ కలిసి ఆ మాయా ఐస్ క్రీం వర్షాన్ని ఆస్వాదిస్తారు. అలాగే అవసరం ఉన్న వాళ్లకి వాటిని పంచిపెడతారు.
Koo Koo T V.